డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం మండలం వెంకటాయపాలెం గ్రామంలో శ్రీ మాధవానంద ఫంక్షన్ హాల్లో టీడీపీ దళిత ఆత్మీయ సమావేశం సభను ఘనంగా నిర్వహించారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వాసంశెట్టి సుభాష్, ఎంపీ అభ్యర్థి గంటి హరీష్ మాధుర్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వాసంశెట్టి సుభాష్, ఎంపీ అభ్యర్థి హరీష్ మాధుర్ మాట్లాడుతూ అధికారంలోకి వచ్చిన వెంటనే దళితుల సంక్షేమానికి కృషి చేస్తామని అన్నారు. దళితుల సంక్షేమానికి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి కట్టుబడి ఉంటుందని తెలిపారు. దళితుల సంక్షేమానికి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి కట్టుబడి ఉందని తెలిపారు. ప్రతి ఒక్కరూ 2 ఓట్లను టీడీపీ సైకిల్ గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అన్నారు. టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ను, ఎంపీ అభ్యర్థి హరీష్ మాధుర్ను దళిత నాయకులు గజమాల వేసి సత్కరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు వేలాదిగా పాల్గొన్నారు.
జై సుభాష్ అన్నకి, జై సుభాష్ అన్నకి, జై సైకిల్కి, జై సుభాష్ గారికి, జై సుభాష్ గారికి.
ఛాలెంజ్ చేసిన తర్వాత ప్రత్యర్థులు నా మీద అన్యాయంగా కేసులు పెట్టిన వాళ్ళు ఈ రోజు వరకు కూడా ఒక్క ముక్క మళ్ళీ తిరిగి రిప్లై ఇవ్వలేదు నాకు. నేను ఇయ్యాలన్న ఈ రోజైనా సరే చెప్తున్నాను, ఆ భగవంతుడు, ఈ పరమశివుడు సాక్షిగా, ద్రాక్షారం పరమశివుడు సాక్షిగా, నా పిల్లల సాక్షిగా, నా కుటుంబం సాక్షిగా నాకు 1% ప్రమేయం కూడా లేదు, ఇందులో సందేహం లేదు. అలాగే ఈ పెద్దలందరికీ చెప్తా ఉన్నాను, నాది నన్ను బలపరిచిన మీ పెద్దలందరికీ ఈరోజే చెప్తున్నాను, నాది 1% ప్రమేయం ఉందన్నా సరే నేను నగ్గించుకున్న మిమ్మల్ని మీరు ఇదే మీటింగ్ పెడితే ఇక్కడే రాజీనామా చేసేస్తాను. అది శాశ్వతంగా నేను రాజకీయాల్లోకి రానని చెప్తా ఉన్నాను. ఒకటి గుర్తించాలి మీరు అందరూ. ఈరోజు అడుగుతున్నాను ఆయన్ని, మీ అందరిని అడుగుతున్నాను, మీరు కంప్లీట్గా మీ చుట్టాలను కానీ మీ బంధువులు కానీ అమలాపురంలో కనుక్కోండి. సుభాష్ మంచివాడు కాదు అంటే మీరు ఓటు వేయటం మానేయండి, ఇబ్బంది ఏమీ లేదు. అలాగే ఎలక్షన్స్ లో మన జూన్ 4 క్లియర్ గా తెలుస్తుంది, దళితులు ఒక దమ్మేంటో తెలుస్తుందని మాత్రం నేను చెప్తా ఉన్నాను. పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ప్రతి ఒక్కరికి 2 ఓట్లు ఇస్తారు. 2 ఓట్లు కూడా ఒకటి నాకు, ఒకటి హరీష్ గారికి, తలలేఖ గారి అబ్బాయి హరీష్ గారికి. మరి 2 ఓట్లు కూడా సైకిల్ మీద ముద్రించాలని, మాకు అఖండ విజయాన్ని చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వాళ్ళు 28 పథకాలు తీసేసి ఇంకా దళిత పార్టీలో ఓట్లు వేయడానికి అనుకుంటే వాళ్ళ దళితులందరూ ఇటు దళితులు కానీ మాదిగ కానీ రెల్లీలు కానీ ఫ్లవర్ అనుకున్నారు. ఫ్లవర్ కాదు, ఫైరు. ఆ ఫైర్ ఏంటో వచ్చి 13వ తారీఖు చూపిస్తారు. ఆ సభ్య సమాజానికి చూసి ఆలోచన తెలుస్తారు. అందరికీ చెప్పి ఆయన మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
అందరికీ జై భీమ్, అందరికీ జై భీమ్. సుభాష్ నాయకత్వం, సుభాష్ నాయకత్వం, చంద్రశేఖర్ గారి నాయకత్వం. అలా ఒక్కసారి ఈ రాష్ట్రంలో దుర్మార్గ పాలన అంతమొందించాలనేటువంటి ముఖ్య ఉద్దేశంతో నేను కూడా సుభాష్ అన్న మాదిరిగానే ఇండిపెండెంట్ అభ్యర్థిగా నామినేషన్ వేశాను. కానీ రామచంద్రాపురం నియోజకవర్గంలో ఓటు విడిపోకూడదు. ఎవరైతే దళితులను చిత్రహింసలు చేస్తున్నారో దుర్మార్గుల బారి నుండి దళిత జాతిని కాపాడాలనే ముఖ్య ఉద్దేశంతో నేను ఈ రోజు ప్రజాసేన అనేటువంటి బ్యానర్ నుండి సుభాష్ అన్నకు నా మద్దతును ప్రకటిస్తున్నాను. మన బిడ్డ, మన సైకిల్ సుభాష్ అన్నను అఖండ మెజార్టీతో గెలిపించాలని రెండు ఓట్లు సైకిల్ గుర్తుగా వేసి అఖండ మెజార్టీతో గెలిపించి ఈ రామచంద్రాపురం నియోజకవర్గానికి పశ్చిమను పీల్చుకున్న రెండు చెలుకలు.